డబుల్ ఇస్మార్ట్ వాయిదా పడనుందా? అనుకున్నట్లుగా ఈ చిత్ర షూటింగ్ సాగడం లేదా? ముందు అనుకున్న తేదీకి సినిమా రావడం కష్టమేనా? అదేంటి అలా అంటున్నారు? అక్కడుంది పూరి జగన్నాథ్ కదా, ఆయన సినిమా లేట్ అవ్వడం ఏంటి అనుకుంటున్నారా? కలికాలం, పైగా ఫ్లాపుల్లో ఉన్నాడు, ఏదైనా జరగచ్చంటున్నారు. మరింతకీ డబుల్ ఇస్మార్ట్ ముచ్చటేంటి?
ప్లానింగ్కు ప్యాంటు షర్ట్ వేస్తే అది ఖచ్చితంగా పూరి జగన్నాథ్లా ఉంటుంది. రిలీజ్ డేట్ విషయంలో మరే దర్శకుడికి లేనంత క్లారిటీ పూరీకుంటుంది. ఒక్కసారి డేట్ అనౌన్స్ చేస్తే అనుకున్న దానికంటే ముందుగానే తన సినిమాను సిద్ధం చేస్తూ ఉంటారు పూరి. కానీ డబుల్ ఇస్మార్ట్ విషయంలో ఈ డెడ్ లైన్ అందుకునే సూచనలు తక్కువగానే కనిపిస్తున్నాయి. డబుల్ ఇస్మార్ట్ షూటింగ్ ఇంకా నలభై రోజుల వరకు బ్యాలెన్స్ ఉండిపోయిందని, హడావుడిలో పూర్తి చేసి క్వాలిటీ మిస్ అయితే అనవసరంగా బాధపడాల్సొస్తుందని భావిస్తున్నారు మేకర్స్. అందుకే టైం తీసుకున్నా పర్లేదని మార్చి ఎనిమిది నుంచి సినిమాను వాయిదా వేయనున్నట్లు తెలుస్తోంది. ఇదే జరిగితే అదే రోజు రానున్న విశ్వక్సేన్ గ్యాంగ్స్ ఆఫ్ గోదావరికి పెద్ద రిలీఫ్ దక్కినట్లే. ఒకవేళ షూటింగ్ పూర్తి చేసినా పాన్ ఇండియన్ సినిమా కాబట్టి ప్రమోషన్స్ కోసం ఎక్కువ టైం కావాలి. లైగర్ రేంజ్ ప్రమోషన్స్ చేయాలంటే నెల కంపల్సరీ. పైగా లైగర్ డిజాస్టర్కు డబుల్ ఇస్మార్ట్తో సమాధానమివ్వాలని కసితో ఉన్నారు పూరి. మరోవైపు రామ్ కూడా స్కందతో డిసప్పాయింట్ చేశారు. అందుకే లేట్ అయినా లేటెస్ట్గా రావాలనుకుంటున్నట్లు తెలుస్తోంది. చూడాలిక దీనిపై టీం ఏమంటారో.